లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్టింగ్ టైం అన్నమాట. సో చూస్తేనే తినాలనిపిస్తుంది. ఫస్ట్ అయితే నేను టేస్ట్ చూస్తా, ఆ తర్వాత నాకు అన్నం పెడతా. మీరు కూడా వేసుకోండి. Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ మన వీడియో వచ్చేసి motichurladdu అన్నమాట. ఇంట్లో ఎలా చేస్తామనేది సింపుల్ వేలో నేను ఎట్లా చేసిన అనేది మీకు చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో. సో ఒక బౌలెడు శనగపిండి అయితే తీసుకుంటున్నాను. కొంచెం కుట్టుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. సో పిండి అయితే నేను బుందీలాగా కాకుండా బజ్జీలాగా వేసి ఆ తర్వాత మిక్సీ పట్టేసుకుంటాను అన్నమాట. అందుకోసమే బజ్జీ పిండిలాగా అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం బజ్జీలా వేసుకొని ఆ తర్వాత మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఆయిల్ కాలిందో లేదో టెస్ట్ చేద్దాం. కొంచెం కావాలి. సో ఇప్పుడైతే నేను బజ్జీలాగా వేసేసుకుంటున్నాను. పిండిని బాగా సేపు కలుపుకోవాలి.
ఇప్పుడు సాంగ్.
పిండి అయితే బాగా స్మూత్గా కలుపుకోవాలా, అప్పుడే మనకి బజ్జీలు అనేవి స్మూత్గా వస్తాయి. అప్పుడు లడ్డూలు కూడా మనకి మంచిగా వస్తాయి అన్నమాట. ఇలా పెద్ద పెద్దగా పోసుకోవాలా, మంచిగా క్రిస్పీగా రావాలి, మంచిగా కాగాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత తీసుకోవాలా. సో ఇప్పుడైతే షుగర్ సిరప్ అయితే పెట్టేసుకుంటున్నా ఇంకో పక్కన.
పిండికి సరిపడా షుగర్ వేసుకోవాలి. మనం ఎంత పిండి తీసుకుంటే అంత దానికి క్వాంటిటీ లాగా షుగర్. ఇప్పుడైతే కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నా. సో ఇప్పుడైతే షుగర్ సిరప్ అయితే పక్కన పెట్టేసినాము. ఈ లోపు అయితే మనము అది మిక్చర్ పట్టేసుకుందాం. సో ఇప్పుడైతే వేగిపోయినాయి, తీసేసుకుందాం. ఓకే, ఇంకా మిగిలిందైతే ఇప్పుడు ఇంకా వేసేసాను. వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుందాం. ఇటైతే ఇంకా షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఇంకా మనం వేయించేసుకున్నాము. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. సో ఇట్లా మరీ సన్నగా కాకుండా మరీ దొడ్డు కాకుండా ఇగో ఇలా పట్టుకోవాలి. మనకి లడ్డు కట్టొచ్చే విధంగా, మనకి motichurladdu ఎంత సన్నగా ఉంటుందో ఆ విధంగా మనము ఇట్లా చేసుకోవాలా, బుంది టైపు. కొంచెం. సో మనకి ఇట్లా సన్నగా బుంది వేయడానికి రాదు కదా అందరికీ. సో అట్లా కాకుండా మనం ఇట్లా బజ్జీల టైపు పోసి ఇట్లా చేసుకుంటే ఈజీ ప్రాసెస్ అన్నమాట. చేయరాని వాళ్ళకు కూడా ఈజీగా చేయొచ్చు విధంగా. సో ఇంకా పాకం అయితే పక్కన పెట్టేసినాం కదా, ఇంకోసారి అయితే కొంచెం వేయించేసుకుందాం. కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఇది యాడ్ చేసేసుకుందాం. మనకి ఇలైచి పౌడర్ తొందరగా కావాలంటే అందులో కొంచెం షుగర్ యాడ్ చేసి ఇలైచీలు ఇట్లా అనుకున్నాం అనుకో, మనకి తొందరగా సన్నగా అయిపోతాయి.
సో ఇప్పుడైతే ఇందులో వేసేసుకుంటున్నాను షుగర్ సిరప్లో. ఈ విధంగా ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇట్లా మాడది. సో నెయ్యి వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి, అడగంటకుండా చూసుకోవాలా. డ్రై ఫ్రూట్స్ అయితే కొన్ని ఏం చేసుకున్నాను. ఇప్పుడైతే లడ్డు కొంచెం చల్లగా అయిన తర్వాత కట్టేసేద్దాం. ఇప్పుడైతే లడ్డూలు అయితే కట్టేసుకుంటున్నాను. ఇంకా motichurladdu రెడీ అయిపోయింది. మీరు కూడా ఇట్లా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, మస్తు టేస్ట్ ఉంటుంది. మాదమ్మ ఏం చేస్తుంది అటు చూడు, లడ్డు చేస్తుంది.
మాదమ్మ లడ్డు తింటుంది.
మాదమ్మ లడ్డు చేస్తుంది.
మాదమ్మ
లడ్డు చేస్తుంది.
లడ్డు చేస్తుంది.
మాదమ్మ ఏం చేస్తుంది? సో ఇప్పుడైతే ఇంకా లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్టింగ్ టైం అన్నమాట. సో చూస్తేనే తినాలనిపిస్తుంది. ఫస్ట్ అయితే నేను టేస్ట్ చూస్తా, ఆ తర్వాత నాకు అన్నం పెడతా. సూపర్ ఉంది.
ఎట్లుంది చెప్పు?
కమ్మగా.
కమ్మగా ఉందా? వాళ్ళకి చెప్పు, ఫ్రెండ్స్కి చెప్పు, ఎట్లుంది? కమ్మగా ఉందా?
కమ్మగా.
నచ్చిందా నీకు? చెప్పు వాళ్ళకి బాగుందని.
కానీ
మీరు కూడా వేసుకోండి.
వేసుకోండి.
Bye bye.
Bye bye.
Okay friends, bye. I hope like this video. Please do like and share, subscribe చేసుకోవడం మర్చిపోకండి. Bye bye. మళ్ళీ అది ఎడిట్ చేసుకుంటా. ఎట్లుందో చెప్పు, రియల్గా చెప్పాలి, ఓకేనా?
బాయ్.
రియాలీ బాగుందా? నచ్చిందా? ఓకే, తీసుకో. సరే.